Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu-లోకేష్ ఎవరి పవర్ ఎంతో తేలిపోనుందా? ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలో ఉంది. అయినంత మాత్రాన కూటమి నేతలందరి చేతుల్లో అధికారం ఉందని అనుకోవడం భ్రమే. cm chandrababu కంటే కూటమిలో ఆయన కుమారుడైన మంత్రి nara lokesh పవర్ఫుల్ అని విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. చంద్రబాబు కేబినెట్లో కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వడం చూస్తే లోకేషే శక్తిమంతుడని ఎవరైనా చెప్పే మాట. అయితే చంద్రబాబు లోకేష్లలో ఎవరు పవర్ఫుల్ అని తేల్చడానికి ఎమ్మెల్సీ ఎంపిక పరీక్ష పడుతోంది. ఏపీలో పదవీ విరమణ చేయనున్న 5 ఎమ్మెల్సీల స్థానాలలో కొత్త వాళ్లను ఎన్నుకోవాల్సి ఉంది. ఈ 5 సీట్లు కూటమికే దక్కనున్నాయి. టీడీపీ సీనియర్ నాయకుడు yanamala ramakrishnudu కూడా రిటైర్ అయ్యే వాళ్లలో ఉన్నారు. ఇక్కడే చంద్రబాబుకు అసలు పరీక్ష ఎదుర్కానుంది. యనమలకు మరోసారి ఎమ్మెల్సీ పదవిని రెన్యువల్ చేస్తే చంద్రబాబు మాట చెల్లుబాటు అవుతుందని అనుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ యనమలకు రెన్యువల్ కాకపోతే మాత్రం లోకేష్ మాట చెల్లుబాటు అవుతుందని అనుకోవాల్సి ఉంటుందని కూటమిలో చర్చ జరుగుతోంది. ఇటీవల కాలంలో యనమల తీవ్ర అసంతృప్తితో ఉన్నారనే మాట టీడీపీ వర్గాల నుంచి వినిపిస్తోంది. ఆ మధ్య పోర్టు వ్యవహారంలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన పారిశ్రామికవేత్త పేరు పెట్టి మరీ సీఎం చంద్రబాబుకు లేఖ రాసిన సంగతి తెలిసిందే. యనమల కుమార్తె దివ్య తుని ఎమ్మెల్యే, అలాగే అల్లుడు ఏలూరు ఎంపీ. తనకు మంత్రి పదవి ఇవ్వకపోవడంతోనే యనమల రగిలిపోతున్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీ పదవిని రెన్యువల్ చేయకపోతే మాత్రం ఆయన రియాక్షన్ ఎలా ఉంటుందో అనే ఆందోళన లేకపోలేదు. ఈ నేపథ్యంలో యనమలకు ఎమ్మెల్సీ పదవి రెన్యువల్ అనేది చంద్రబాబు లోకేష్ పవర్కు పరీక్ష లాంటిదని చెప్పక తప్పదంటున్నారు టీడీపీ నేతలు.